హాయ్ చిన్న చిన్న పిల్లలు అందరూ ఎలా ఉన్నారు? రోజు స్కూల్కి వెళ్తున్నారా? ఈ వారం సండే స్కూల్కి వెళ్ళారా? సండే స్కూల్ కంఠస్వాతి నేర్చుకున్నారు కదా, అలాగే పాటలు కూడా నేర్చుకుంటున్నారు కదా, చక్కని చిన్న చిన్న పాటలు మీకోసం. ఈ రోజు మీకు నేను ఒక బుల్లి కథ నేర్చుకుని వచ్చాను చెప్దామని. ఆ బుల్లి కథ ఏంటో తెలుసా? తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు అంటే ఇప్పుడు మనం ఎప్పుడు తప్పిపోయారంటారు ఎవరికైనా? ఇప్పుడు మనం ఒక బీచ్కో లేదంటే షాపింగ్ మాల్కో వెళ్ళాం. షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు అమ్మ చేయి పట్టుకొని నడుస్తారు. అమ్మ చేయ లేదా నాన్న చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు అంట ఇలా ఇలా నడుస్తుంటే అమ్మ కొంచెం ఏదో డ్రెస్ లేకపోతే ఏదో బొమ్మ చూస్తున్నప్పుడు మీరు అమ్మ చేయి దాటి పక్కకి వెళ్ళిపోవడము, లేకపోతే ఎక్కడికో అంటే ఆ ప్లేస్ దాటి వేరే ప్లేస్కి వెళ్తారు. వెళ్తున్నప్పుడు అమ్మ అప్పుడు అమ్మ బాబు పాప అమ్మ ఎక్కడున్నారు ఎక్కడ మొత్తం వెతుకుతారు. వెతికితే మీరు కనిపించరు. కనిపించకపోతే అప్పుడు అందరూ ఎందుకంటే అంత టెన్షన్ పడుతున్నారంటే, అయ్యో మా పాప ఇక్కడే ఉండదండి, ఇంతవరకు ఇక్కడ ఉండదు, ఇప్పుడే జస్ట్ అటు వెళ్ళింది, నాకే నేను అటు వెళ్ళేసరికి పాప కనిపించట్లేదు, బాబు కనిపించట్లేదు అంటే, అవునా తప్పిపోయాడా, సరే మనం వెతుకుదామని చెప్పేసి అందరూ వెతుకుతారు కదా. అప్పుడు మీరు దాన్ని తప్పిపోయాడు అంటారు. కానీ మన ఈ తప్పిపోయిన కుమారుడు స్టోరీలోన ఈ అబ్బాయి అంట కావాలని తప్పిపోయి వెళ్ళిపోయాడట. అంటే ఆ అబ్బాయికి ఇష్టం వచ్చినట్లు ఉండాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ నాన్న నుంచి దూరంగా వెళ్ళిపోయాడంట. ఈ కథలో ఒక నాన్న ఉన్నాడంట. ఎవరు? ఒక నాన్న. నాన్నకి ఇద్దరు కొడుకులంట, ఇద్దరు పిల్లలు. ఒకడు చిన్నవాడు, ఒకడు పెద్దవాడు. పెద్దవాడు అంట చాలా మంచోడంట, రోజు చర్చికి వెళ్తాడంట, పాటలు పాడుతాడంట, కానుకలు ఇస్తాడంట, మంచిగా ఉంటాడంట, నాన్న బాగా చూసుకుంటాడంట, పెద్దవాళ్ళని గౌరవిస్తాడంట, అన్ని మంచి మంచి పనులు చేస్తాడంట. అంటే దేవుడికి ఇష్టమైన పనులన్నీ కూడా చేస్తాడు. నాన్నకి ఇబ్బంది పెట్టడంట, ఎవరిని ఇబ్బంది పెట్టడు. కానీ చిన్నవాడు అంటే బ్యాడ్ బాయ్ అంట. అస్సలు నాన్న చెప్పింది వింటంట, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిందే వింటాడంట. అరే అక్కడికి వెళ్దాం పదరా, అరే సినిమాకి వెళ్దాం, అరే షికారుకి వెళ్దాం, అరే అక్కడ డ్యాన్స్ చేద్దాం, అరే డబ్బులు తెచ్చి మొత్తం వచ్చేసి ఆడిద్దాం తినేద్దాం అని చెప్పేసి అంటే ఆ అబ్బాయి కూడా సరేరా అంటాడంట. కానీ వాళ్ళ నాన్న చెప్పిన మాట ఎప్పుడు వినడంట. వినకపోతే ఒకసారి అంట వాళ్ళ నాన్న అడిగాడంట, అరే అలా చెయ్యకురా, అది కరెక్ట్ కాదురా, అది నీకు మంచిది కాదమ్మా, నువ్వు తర్వాత ఇబ్బంది అవుతుంది, ఇంకా చిన్నపిల్లడు కదా, నీకు ఇంకా తెలీదు, నువ్వు చక్కగా బాగా చదువుకోవాలమ్మా, బాగా ఉండాలమ్మా చెప్తే, అబ్బా నువ్వు నాకేం చెప్తావు, నువ్వు నాకు చెప్పకు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు అసలు డబ్బు ఉంచావు కదా, ఆ డబ్బు అంతా నాకు ఇచ్చే, నేను పట్టుకొని బయటకు వెళ్ళిపోతా, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పాడంట. చెప్తా నాన్న ఒప్పుకోలేదంటే, వద్దు వద్దు నాన్న, బయట ప్రపంచం బయట బాగోలేదమ్మా, నువ్వు బయట ఉండలేవు, నా దగ్గరే ఉండు, నేను నిన్ను చక్కగా చూసుకుంటాను కదా, నీకేం అవ్వకుండా నీకు నచ్చిన ఇస్తాను, ఏమైనా ఏం కావాలన్నా తెస్తాను చేస్తానని చెప్తే, నాకొద్దు, నేను బయటకు వెళ్ళిపోతాను, నాకు డబ్బులు ఇచ్చేయి అని చెప్తే ఇంకా నాన్న ఏం చేస్తాడు, చేసేదేం లేక డబ్బులు అయితే వాళ్ళ నాన్న ఆ చిన్నవాడికి ఇచ్చాడంట.
ఆ చిన్నవాడికి ఇస్తే ఆ చిన్నవాడు ఏం చేశాడంట, మొత్తం డబ్బులు మొత్తం బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోయాడంట. వేరే దేశం వెళ్ళిపోయాడంట. వేరే దేశం వెళ్ళిపోయి అక్కడ తినడము, సిగరెట్, మందు తాగడం అంటే చెడ్డ పనులన్నీ చేశాడంట. దేవుడికి ఇష్టమైన ప్రతి ఒక్క పని. డబ్బులు మొత్తం ఉన్నప్పుడంట ఆ పక్క ఫ్రెండ్స్, ఈ పక్క ఫ్రెండ్స్, అదే అది కొనరా, అరే ఇది కొనరా, ఇది చేయరా, అది చేయరా, మొత్తం వాడిని కన్ఫ్యూజ్ చేసి మొత్తం డబ్బు అంతా అయిపోయినంత వరకు వాడి దగ్గరే ఉన్నారంట. డబ్బు అయిపోయిన క్షణం నుంచి ఎవ్వరు లేరంట వాడి దగ్గర. వాడికి అర్థం ఉండదంట, ఏంటి డబ్బు అంతా ఉన్నప్పుడు నా దగ్గర అంత చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, ఇప్పుడు ఎవరు నా దగ్గర లేరు అనుకున్నాడంట. అనుకుంటే ఇప్పుడు అనిపించిందంట, అంటే డబ్బు చూసుకుని వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు కదా, డబ్బు లేకపోతే వీళ్ళు నా దగ్గరికి రారా అనుకున్నాడంట. అనుకుంటే మరి ఏం చేస్తా, నాన్న దగ్గర నుంచి వీడే కదా కావాలని వచ్చాడు, వీడిదే తప్పు. అప్పుడు అనిపించిందంట, నేను చాలా పెద్ద తప్పు చేశాను కదా, మా నాన్న ఇబ్బంది పెట్టాను, మా నాన్నని ఇబ్బంది పెట్టడమే కాక మా నాన్నతో గొడవ పడి డబ్బు మొత్తం పట్టుకుని ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు డబ్బు అంతా అయిపోయింది, తాగడానికి నీరు కొనుక్కోవడానికి కూడా వాటర్ బాటిల్ కొనడానికి కూడా డబ్బులు లేవు, తినడానికి ఒక ఇడ్లీ టిఫిన్ చేద్దామన్నా డబ్బులు లేవు. ఇప్పుడు నేను ఏం చేయాలి, మా నాన్న దగ్గర చాలా డబ్బు ఉంది కదా, చాలా పెద్ద ఇల్లు ఉంది, మా నాన్న ఇంట్లోనే చాలా ఎక్కువ పని మనుషులు ఉన్నారే, పని మనుషులు కూడా మా నాన్న బాగా చూసుకుంటాడు, అంత డబ్బు, అంత మంచి హోదాని, అంత మంచి ప్లేస్ని, అంత మంచి నాన్న వదిలేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇలా ఉన్నానే, ఇప్పుడు నేను ఏం చేసినా తప్పు లేదు, దేవుడు మా నాన్న నన్ను క్షమించరు అనుకున్నాడంట. అనుకుంటే మరి తినడానికి తిండి కావాలి, తాగడానికి నీరు కావాలంటే డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలంటే డబ్బులు తెచ్చిన డబ్బులు మొత్తం అయిపోయింది. మరి ఇప్పుడు డబ్బులు కావాలంటే ఏదో ఒక పని చేస్తే డబ్బులు వస్తాయని వాడికి తెలుసు. అప్పుడు ఏదైనా పని చేద్దామని చెప్పేసి ఒక అతని దగ్గరికి వెళ్ళాడంట. వెళ్తే ఇంకా ఆ టైంలోనంట ఇంకో విషయం కూడా జరిగిందంట. ఆ దేశంలో పెద్ద కరువు వచ్చిందంట. డబ్బులు లేదు పక్కన పెడితే అసలు ఎవరికి తినడానికి తిండి కాదు, నీరు కాదు, అసలు ఏమీ లేవంట. ఆ టైంలో ఏం చేస్తాడు వాడు, ఏమీ చేయలేడు కదా. అప్పుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే, నాకు చిన్న <clears throat> నాకు ఆకలి వేస్తుంది, నాకు ఏదైనా పెట్టండి, నాకు ఏదైనా చిన్న పని ఇస్తే మీరు చెప్పిందల్లా వింటాను, మీ పని చేస్తానని చెప్తే, సరే బాబు అయితే నీకు పని చెప్తాను, మా దగ్గర అయితే పందులు ఉన్నాయి, ఆ పందులు నువ్వు చూసుకో, ఆ పందులకు రోజు ఆహారం పెట్టు, వాటర్ పెట్టు అని చెప్తే, సరేనండి నేను అలాగే చేస్తానని చెప్పి ఆ పందుల దగ్గర జాయిన్ అయ్యాడంట. ఆ పందులు తినే పొట్టు ఉంటది కదా, అంటే పందులు పందులు తినే ఆహారం కూడా ఈ అబ్బాయి తినడానికి కూడా తగ్గలేదంట. అంటే ఏం చేస్తాడు మరి తినడానికి, బయట తిండి లేదు, చేతులు డబ్బులు లేవు. ఇప్పుడు అనిపించిందట, నాకు వద్దు, నాకు వద్దు బ్రతుకు, నేను ఇక్కడ బ్రతకలేను, నేను ఇక్కడ ఉండలేను, మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతే ఆ పనివాడికి నేను బ్రతుకుతాను, అక్కడ ఉంటానని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గరికి బయలుదేరాడంట. బయలుదేరి ఇంటి ముందే ఉన్నాడంట. ఇంటి ముందు ఉంటే వాళ్ళ నాన్న అంత దూరంలో ఉన్న ఆ అబ్బాయిని చూసాడంట. ఆ అబ్బాయిని చూసి, అమ్మో నా చిన్ని కొడుకు వచ్చాడు, నా కోసం వచ్చాడు అని చెప్పి పరిగెట్టుకు పరిగెట్టుకుంటూ వెళ్ళాడంట. అప్పటికే వాడి దగ్గర తిండి లేదు, డబ్బులు లేవు, పందుల దగ్గర పనిచేశాడు కదా, వాడి డ్రెస్ మొత్తం చెత్త చెత్తగా, స్మెల్ బ్యాడ్ స్మెల్, చెత్త చెత్తగా అయిపోయావంట. కానీ వాళ్ళ నాన్న అంట వాడిని హగ్ చేసుకొని ముద్దు పెట్టాడట. ముద్దు పెట్టి వెంటనే చెప్పు కాలికి చెప్పులు వేశాడంట, చేతికి ఉంగరాలు పెట్టాడంట, రాజులాగా తీసుకొని వెళ్ళాడంట ఇంట్లోకి. పని వాళ్ళందరినీ పిలిచి, అరే అరే వెళ్ళండి, ఈ రోజు నా చిన్న కొడుకు వచ్చాడు, నా కోసం వచ్చాడు, మనందరం పెద్ద పండుగ చేసుకుందాం, పెద్ద పార్టీ చేసుకుందాం, అన్ని తీసుకొని రండి, చాలా బాగా తిందాం అని చెప్పేసి సంతోషంగా ఉన్నాడంట. అప్పుడు ఈ లోపు వాళ్ళ అన్నయ్య వచ్చాడంట. వాళ్ళ అన్నయ్య పెద్దవాడు వస్తే, ఏంటి నాన్న నేను రోజు నీతోనే ఉంటున్నాను కదా, నీతోనే ఉంటున్నాను, నువ్వు చెప్పిందే చేస్తాను, ఏ రోజైనా నేను మా ఫ్రెండ్స్తో తినడానికి నువ్వు నాకు ఒక రూపాయినా ఇచ్చావా అని దీనంగా అడిగితే వాళ్ళ నాన్న అన్నాడంట, అరే నువ్వెప్పుడు నాతోనే ఉంటావు కదా, నేను చెప్పిన మాటల్లో వింటావు కదా, నాదంతా నీదే కదా, మరి ఎందుకు అడుగుతావు? నీ తమ్ముడు చనిపోయి మళ్ళా బ్రతికాడురా, తప్పిపోయి మళ్ళీ మనకు దొరికాడురా, దీని గురించి మనం సంతోషంగా ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళ తండ్రి ఆ పెద్ద కుమారుడితో చెప్పాడంట. ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి? మనము తల్లిదండ్రులు మనకు చాలా చెప్తారు కదా, చాలా చెప్తే మనకు చాలా విసుగు వస్తుంది, చిరాకు వస్తుంది. ఏంటమ్మా ఎప్పుడు ఇదే చెప్తావు, ఏంటి నాన్న ఎప్పుడు ఇదే చెప్తావు, మనకు నచ్చుతుంది నేను చేస్తాను, మీరేం చెప్పకండి అంట. తల్లిదండ్రులు మనం పాడైపోయినా చెడిపోయినా చెప్పరు కదా. తల్లిదండ్రులు మనం ఎప్పుడు మన మంచి కోసమే చెప్తారు కదా. ఎన్ని కూడాను తల్లిదండ్రులు ఏం చెప్పినా మన మంచి కోసమే, అది మనం గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా మనం బాగుపడాలని ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎవరైనా కీడు చేయొచ్చు కానీ తల్లిదండ్రులు మాత్రం మనం ఎప్పుడు మనకి కీడు చేయాలి, మనం చెడిపోవాలి, మనం పాడైపోవాలి అని చెప్పి తల్లిదండ్రుల ఆలోచన అయితే ఉండదు కదా. తల్లిదండ్రులు పడుతున్న కష్టం అంతా కూడా మన కోసమే కదా. కాబట్టి మనం తల్లిదండ్రులు చెప్పింది, మన అమ్మ నాన్న చెప్పింది విందాం, వాళ్ళ యందు భయభక్తులు కలిగి ఉందాం, దేవుడికి ఎప్పుడు ప్రార్థన చేద్దాం, దేవుడికి మంచి జ్ఞానము మంచి ఆరోగ్యం నా కుటుంబాన్ని దీవించేసయ్యా అని మనం రోజు యేసయ్యకి వందనాలు చెప్పి ప్రార్థన చేసుకుందాం. ఇదే ఇదే పిల్లలు ఈరోజు చిన్ని కథ. నెక్స్ట్ ఇంకొకరితో మనం చిన్ని కథతో మళ్ళీ మళ్ళీ వేరే రోజు స్టార్ట్ చేద్దాం. సరే ఉంటాను, ఇంకా జాగ్రత్త, బాయ్ బాయ్.